Hi friends, how are you? ఈరోజు మేము కరుణాపురం, కాజీపేట దగ్గర ఉన్న కరుణాపురం దగ్గరికి వచ్చాము, కరుణాపురం చర్చ్కి. సో ఇక్కడ బయట లొకేషన్ స్టార్టింగ్ మందిరం ఇలా ఉంటుందంట, ద్వీపసింహం అంటారు దీన్ని. సో ఇక్కడికి శనివారం ఆదివారం వేల సంఖ్యలో వస్తారు, ఒక పుణ్యక్షేత్రం లాగా. సో బయట ఎంట్రన్స్ అంటే బస్సులు కూడా లోపలికి వస్తాయి. శనివారం, శుక్రవారం, శనివారం, ఆదివారం మందిరానికే వస్తాయి డైరెక్ట్ గవర్నమెంట్ బస్సులన్నీ. బయట వచ్చేసి ఇట్లా మామిడి తోట ఉంటుంది. అందరు మామిడి తోటలోనే స్టే, అంటే ప్రేయర్ అయిపోయిన తర్వాత మామిడి తోటలో స్టే చేస్తారు. ఇక్కడే భోజనాలు తింటారు, ఇక్కడ వండుతారు కూడా. క్యారీ చేసుకొని వచ్చేవాళ్ళు వాళ్ళు అక్కడ కూర్చొని తింటారు అనమాట. ఇప్పుడు మనం చర్చ్ లోపలికి వెళ్తున్నాం. సో స్టార్టింగ్ ఇది దీపస్తంభము. మందిరం అంతా ఇలా ఉంటుందన్నమాట. రెండు వందల యాభై కోట్లు బట్టి దీన్ని నిర్మించారు. సో దీనికి నాలుగు గుమ్మాల దాకా ఉంటాయి. ఈ మందిరాన్ని అయ్యగారు పాలుగారు అంటే క్రీస్తు జ్యోతి మందిరం అంటారు. సో దీంట్లో పాలుగారు పాస్టర్ గారి పేరు వచ్చేసి గొప్ప ప్రవక్త అని కూడా చెప్పొచ్చు అనమాట. ఆ పరిశుద్ధ ఆత్మను పొందుకొని దేవుని ప్రణాళిక చొప్పున ఈ మందిరం అంతా నిర్మించారు. ఈ ఇప్పుడు మీకు ఈ కోట కనిపిస్తుంది కదా, ఇట్లాంటి నాలుగు వరకు నిర్మించారు. అవి అపోస్తులకి సంబంధించి అనమాట. ఇది ఈ మందిరం అంతా దేవుని ప్రణాళిక చొప్పున ఆయనకు వచ్చిన వాగ్దానం చొప్పున కట్టించారు. ప్రణాళిక ఎలా అని అంటారా? యెహెజ్కేలు గ్రంథం నలభై అధ్యాయం నుంచి నలభై ఆరో అధ్యాయం వరకు మొత్తం ఈ మందిర నిర్మాణం గురించే ఉంటుంది. సో అందులోని అంశాలను బట్టి పాలుగారికి అంటే అయ్యగారికి ఇచ్చిన దేవుడిచ్చిన వాగ్దానాన్ని బట్టి దీని పునాదులు కానీ ఈ లెంత్ కానీ ఎలా కట్టాలి అనే దాన్ని బట్టి ఆ యొక్క వచనాలను బట్టి దేవుడిచ్చిన వాగ్దానాన్ని బట్టి దీన్ని నిర్మించారనమాట. ఇదంతా మీకు ఎలా తెలుసు అంటారా? నేను ఒక ఇంటర్వ్యూలో చూశాను అయ్యగారు అలా చెప్పడము. అంటే దేవుడు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నేను నిర్మించాను అని చెప్పారు. సో నేను యెహెజ్కేలు గ్రంథం చదివినప్పుడు, రీసెంట్గా మొన్ననే చదివాను గ్రంథం చదివినప్పుడు, సో నలభయో అధ్యాయం నుంచి నలభై ఆరో అధ్యాయం వరకు మందిరం యొక్క నిర్మాణం గురించే ఉండింది. ఇది ద్వారం, ఇది ఒక ద్వారం లోపలికి వెళ్ళడానికి. లోపల మందిరం లోపల ఎలా ఉంటుంది, మీకు లోపల ఎలా ఉంటుందో నేను మళ్ళీ తర్వాత చూపిస్తాను. సో ఫస్ట్ అయితే గుమ్మాలు చూపిస్తా. చాలా పెద్ద, at a time one lakh మంది సిట్టింగ్ కూర్చోవచ్చండి, అంత పెద్దది.
సో ఇదంతా చూడండి. దీని పునాది రాళ్ళు కూడా బెత్లెహేం నుంచి తెప్పించారనమాట. ఫ్లైట్లో, విమానంలో బెత్లెహేం నుంచి పునాది రాళ్ళు కొన్ని కొన్ని అక్కడి నుంచి చాలా వరకు ఐటమ్స్ బెత్లెహేంలో మందిరం చర్చి అయితే మన పితరులు ఎలాగైతే కట్టించారో దాని ప్రకారమే ఇక్కడ కట్టించారు. సో ఇలా ఉంటుంది. ఇదంతా ఒక సెట్టింగ్ అండి. సెట్టింగ్ అంటే ఇవి అంతా సిమెంట్తో కట్టిందే. చూడండి, మీరు ఇప్పుడు ఒక ద్వారం చూసారు కదా. సో ఇదంతా బయట బాల్కనీ లాగా ఉంటుంది. మీకు ఇంకా మరొక ద్వారం చూపిస్తాను. ప్రతి శనివారం ఫ్రైడే సాటర్డే వచ్చేసి ఇక్కడ ఈ మందిరానికి వచ్చి ప్రార్థించుకున్నప్పుడు దేవునికి మన విన్నపాలు చెప్పినప్పుడు ఖచ్చితంగా జరుగుతాయి అనేది ఒక నమ్మకం నమ్మకం అని కాదండి, ఖచ్చితంగా జరుగుతాయి కూడాను. సో సెకండ్ ద్వారం దగ్గర ఈ చెట్టుని ఏమంటారో నాకు కూడా తెలీదు. సో ఈ యొక్క చెట్టు ఆకారంతో దీన్ని కట్టించారనమాట. ఇక్కడ పన్నెండు స్థలాలు ఇప్పుడు ఆర్సీఎంలో పాటిస్తున్నట్టుగా ఇక్కడ పన్నెండు స్థలాలను కూడా పైన వాటి యొక్క పిక్చర్స్ని ఏర్పాటు చేశారనమాట. సో చూడండి, మీకు కాస్త నేను స్పీడ్గానే చూపిస్తాను, చాలా లెంత్ ఎక్కువైపోతుంది. మొత్తం క్లారిటీగా మీకు చూపించాలి అంటే మందిరం అనేది చాలా పెద్దగా ఉందండి. పిన్ టు పిన్ చూపిస్తాను కానీ కొంచెం ఫాస్ట్ అవుతుంది, అంత ఈజీగా అయితే అంటే స్లోగా అయితే చూపించలేను. ఇది ఇంకా రెండో గుమ్మం అనమాట. ఇవన్నీ దానిమ్మ చెట్లు ఆ యొక్క ఆకారం అనమాట. దానిమ్మ కాయలు ఆ ప్రతిమతో కట్టించారనమాట. ఇవన్నీ కూడాను యెహెజ్కేలు గ్రంథంలో మీరు ఒకసారి చదవచ్చు. ఈ యొక్క గుమ్మం యొక్క నిర్మాణాలు, ఎన్ని గుమ్మాలు పెట్టాలి, ఎక్కడెక్కడ పెట్టాలి, ఆ గుమ్మాన్ని యొక్క లెంత్ ఎంత, వాటిని ఎలా డిజైన్ చేయాలనేది కూడా యెహెజ్కేలు గ్రంథంలో ఉంటుంది. సో దాన్ని ఆధారంగా దాని ఆధారంగా అంటే అయ్యగారికి దేవుడిచ్చిన ప్రణాళిక కూడా అది ఒకటి. దేవుడు చెప్పడంతో అదే కొలతలతో అదే ప్రణాళికతో దీన్ని కట్టించారు. ఇంకొక దీప ద్వీప స్తంభం ఇది. ఇట్లాంటివి ఇది అపోస్తుల స్తంభాలని చెప్పేసి నాలుగు ఏర్పాటు నాలుగు కట్టించారు. అందులో ముగ్గురు అపోస్తులు మన పితరులైన అపోస్తులు. ఇంకోటి స్టార్టింగ్లో వచ్చేసి ఈ పాలుగారికి సంబంధించి దాన్ని ఆ పాలుగారి పేరు మీద కట్టించారనమాట. చూడండి, ఇది చాలా పెద్ద నిర్మాణం అండి, పెద్దది చర్చి. సో ఇదంతా ఇప్పుడు మీరంతా చూస్తుంది ఇది తూర్పు, ఇదేమంటారు పనమట పనమట గుమ్ పడమటి గుమ్మము అంటారు. ఈ ద్వారం నుంచి మ్యాక్సిమం అయ్యగారు తప్ప ఎవరు నడవరండి. సో దేవుడు ఏర్పాటు చేసిందంటే తూర్పు గుమ్మాన్ని నాకు మాత్రమే ఏర్పాటు చేయండి అన్నట్టుగా నేను యెహెజ్కేలు గ్రంథంలో చదివాను. సో ఇది కూడా అదే అనుకుంటున్నాను. మీకు లోపలికి వెళ్ళి చూపిస్తాను లోపల ఎలా ఉంటుంది. దీన్ని బలిపీఠం అని అయితే అంటారండి. అయ్యగారు వాళ్ళు ఇక్కడ ఉండి మెసేజ్ ఇస్తారు. సో ఇక్కడ లోపలికి వెళ్ళడానికి మనకి ఎవరికి అర్హత ఉండదండి. అది పరిశుద్ధ ఆత్మ నిండిన వారికి, దేవుని ప్రేరేపణ ఉన్న వారికి మాత్రమే దాని లోపల నుంచొని ప్రసంగం ఎక్కడానికైనా ఆ అర్హత కలిగి ఉంటుంది. ప్రే అది పాలిగారు ప్రేయర్ చేయడం, ప్రేయర్ అంతా మెసేజ్ అంతా అయిపోయిన తర్వాత, ప్రార్థన అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కళ్ళ తల మీద చేపట్టి ప్రార్థిస్తారనమాట. ఇక్కడ చాలా వేల మంది వచ్చారండి. మినిమం ఒక యాభై వేల వరకు ఉంటారు. ఇప్పుడు వాళ్ళందరికీ తల మీద చేపట్టి ఇప్పటి వరకు ప్రార్థించారు. సో నేను అది వీడియో చేద్దాం అనుకున్నాను, కానీ మాకు అప్పటికే టైం చాలా చాలా టైం అప్ అయిందండి. సో నేను దానివల్ల నేను దాన్ని తీయలేకపోయాను. ఇది ఇది ఫస్ట్ ఫ్లోరే అనమాట ఇదంతా. ఇది మందిరం లోపల, ఇది పైన దీనికి సెకండ్ ఫ్లోర్ కూడా ఉంది. పైన ఒక ట్వం ట్వంటీ ఫైవ్ థౌజండ్ మంది పైన సిట్టింగు, కింద ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్కి ఇంకెక్కువే ఉంటుందండి సిట్టింగు. ఫిఫ్టీ థౌజండ్ వరకు ఉంటుంది. చాలా పెద్దది. ఇట్లాంటి పెద్ద పెద్ద ఫ్యాన్స్ కూడా చాలా ఇక్కడ ఏర్పాటు చేశారు. సో ఇదంతా లోపలైతే ఇదిగో ఇలా ఉంటుంది. అది పైన అన్నమాట. ఇప్పుడే చర్చ అయిపోయింది కాబట్టి అందరూ ఆ మామిడి చెట్ల దగ్గరికి వెళ్ళారు తినడానికి. సో ఇప్పుడు మీకు మూడు గుమ్మాలు అయితే చూపించాను, నాలుగో గుమ్మం చూపిస్తున్నాను. ఎంత చాలా పెద్దదండి మందిరం. చాలా అంటే చాలా అంటే అనా అనారోగ్యంగా ఉన్న వారికి, పెద్ద జబ్బులు మన శరీరంలో కంటిన్యూగా నిల్వ ఉండే జబ్బులు ఉన్న వారు ఉంటారు కదా, అలాంటి వారు కూడా ఇక్కడ వచ్చి స్టే చేస్తారు. స్టే చేయడానికి ఇంకా వేరే ప్లేస్ కూడా ఉంది ఇక్కడ మందిరం ఆవరణంలోనే. కాకపోతే పక్కనే ఇంకొక దానికి బిల్డింగ్ ఏర్పాటు చేస్తారు వాళ్ళు ఏర్పాటు చేశారు. అలా ఉండే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారనమాట. వారి కుటుంబాల సమస్యలను బట్టి, వారి శారీరక ఇబ్బందులను బట్టి సో ఇలా స్టే చేయాలి అనుకున్న వాళ్ళు ఉన్నారండి. ఇది ఇంకొక గుమ్మం అండి.
పెద్ద పెద్ద తలుపులు, ఈ తలుపులన్నీ కూడా టేకుతో తయారు చేసినాయనండి. అంత టేక్ ఐటమ్ చాలా గ్రాండ్గా ఏర్పాటు చేశారు. ఈ పైన ఈ గుమ్మములకి ప చుట్టుపక్కల చెట్లను ఏర్పాటు చేశారు. అవి ద్రాక్షవల్లి, ఇవి ద్రాక్షవల్లి అన్నమాట. చూడండి, ద్రాక్ష పళ్ళను కూడా ఏర్పాటు చేశారు. ఇదంతా కట్టడం చాలా అందంగా కట్టారండి. అసలు కట్టిన వాళ్ళకి హ్యాండ్సమ్ అని చెప్పాలి. అంత ఓపికగా ఎంత అందంగా దీన్ని కట్టడం అంటే చాలా గ్రేటేనండి నన్ను అడిగితే. కింద నుంచి కూడా ద్రాక్ష పండ్లు, దాన్ని తీగ అలా అందంగా దాన్ని అలా కట్టడం అంటే ఇదంతా కన్స్ట్రక్షనేనండి, జస్ట్ సెట్టింగ్ కాదు, కన్స్ట్రక్షన్ ఇదంతా. ఇదండి. సో ఇదంతా రెండు వందల యాభై కోట్లు కన్స్ట్రక్షన్ అయింది. ఇంకా కూడా ఇంకా పెండింగ్ ఉంది అనేసి అయ్యగారు అన్నారనమాట. ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, ఇంకా కట్టవలసింది చాలా ఉందని. మందిరంలో కూడా చెప్పారు ప్రేయర్లో, ఇంకా కట్టేది చాలా ఉంది అని. జెరూసలేం అని ఆ కొండను కూడా ఇక్కడ ఏర్పాటు చేయాలనేసి అనుకున్నారు. సో ఇది కరుణాపురం. ఎవరైనా సరే దీన్ని దర్శించాలి, చూడాలి అనుకున్న వాళ్ళు రావచ్చండి. ప్రతి శని శుక్రవారం ప్రతిరోజు ఎప్పుడైనా రావచ్చు విజిట్కి, అయ్యగారితో మాట్లాడాలన్నా లేదు ప్రత్యేకించి ప్రేయర్స్కి రావాలి అంటే శుక్రవారం, శనివారం, ఆదివారం ఇక్కడ బాగా జరుగుతుందండి ప్రార్థనా కూడికలు, స్వస్థతలు ఉంటాయి, చాలా బాగుంటుంది. సో ఎవరైనా రావాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ చూడాలి, మందిరాన్ని దర్శించాలి, చూడాలి, మాకు బాధలు ఉన్నాయి, కోరికలు ఉన్నాయి, దేవుడితో విన్నపించుకోవాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే దీనికి ఇక్కడికి వచ్చి చూడొచ్చండి. ఇక్కడ స్టేయింగ్ కూడా ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది ఉండదు. సో పరిశుద్ధాత్మ దేవుడు తిరిగే ప్లేస్ కాబట్టి ఎలాంటి రోగం ఉన్నా కూడా చాలా ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా క్యూర్ అయిపోతారండి. అయ్యగారికి లండన్లో ఇచ్చినటువంటి బిరుదులు, గిఫ్ట్స్ ఫాదర్ గారు అనమాట. అమెరికాలో కూడా అయ్యగారిని పిలిచి ఆస్ట్రేలియా, అమెరికా, ఇటలీలు కూడా తనని ఇన్వైట్ చేసి సన్మానించారనమాట. ఇది ఇది అండి మందిరం యొక్క మొత్తం లొకేషన్ మీకు చూపించాను. అంటే ఇంకా కొంచెం క్లారిటీగా చూపిస్తే బాగుండేదేమో, సో అంత టైం లేదు, ట్రైన్ టైం అయిపోతుంది. సో నేను మీకు అంత చిన్నగా అయితే చూపించలేకపోయాను. చూడండి అంత పైన అనమాట.
నేమ్ వచ్చేసి యేసు లోకమునకు వెలుగు, Jesus the light of the world world. ఇక్కడ మొన్నటి వరకు కూడా ఇక్కడ అంటే చర్చి లోపలికి వెళ్ళడానికి ఈ స్టెప్స్ అన్నమాట. చాలా చెట్లతో అంటే రోజ్ ఫ్లవర్స్, చామంతి చెట్లు ఇవన్నీ వన్ ల్యాక్ బట్టి ఫ్లవర్స్ తెప్పించారండి. కుండీలు, పూల కుండీలు వన్ ల్యాక్ పెట్టి. సో ఇప్పుడు అవన్నీ సమ్మర్ కదా, ఎండిపోయినట్టుగా ఉంది, మొత్తం తీసేశారు. ఇది లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్ లేదనమాట. ఒక గ్రీనిష్గా చాలా అందంగా డెకరేట్ చేశారు. సో ఇంకా లోపల పక్క చాలా ఉంది తిప్పి చూపించడానికి టైం లేదండి, ట్రైన్కి టైం అయిపోతుంది. సో నేను అందుకే మీకు అంత క్లారిటీ ఇవ్వలేకపోతున్నాను. కరుణాపురం చర్చ్ కాజీ అంటే మేము ఖమ్మం నుంచి ఇక్కడికి వచ్చామన్నమాట. ఖమ్మం నుంచి డైరెక్ట్గా కాజీపేటకి ట్రైన్ ఉంటుంది. ట్రైన్ ఎక్కి ఇక్కడ కాజీపేటలో దిగిన తర్వాత దిగ ట్రైన్ రైల్వే స్టేషన్ దగ్గరే ఇక కరుణాపురానికి బస్సులు రెడీగా ఉంటాయండి. మందిరం లోపలికి తీసుకొని వస్తాయి. వరంగల్లో ఎక్కితే మాత్రానికి రోడ్డు మీద దించేస్తాయి. సో కరీంనగర్ అదే కాజీపేటలో ఎక్కిన వాళ్ళకి కరెక్ట్గా శని శుక్రవారం, శనివారం, ఆదివారం మాత్రమే అవి మందిరంలోకి అయ్యగారు గవర్నమెంట్ వాళ్ళతో మాట్లాడి వేయించారు బస్సులు. సో ఇది అండి. ఇక ఈ మామిడి తోట అంటారా, చాలా విశాలంగా చాలా పెద్దది. దీంట్లో మామిడి చెట్లు ఉన్నాయి, సపోటా చెట్లు ఉన్నాయి, ఇంకా పనసకాయ చెట్లు ఉన్నాయి. చాలా అండి, చాలా అంటే చాలా చాలా ఉన్నాయన్నమాట. సో ఇదంతా చూసిన మీ అందరికీ thanks. And మీరు ఎప్పుడైనా రావాలి అనుకుంటే మాత్రానికి తప్పకుండా వచ్చి దర్శించండి. God bless you.